ఆకలైతున్నదే అన్నా, అన్నా అన్నయ్య, నాకు ఆకలి అవుతున్నదే అన్నా.
నాకు ఆకలైతున్నదే అన్నా,
రామినాయుడా, నాకు అన్నం వదిన పెట్టరావా అన్నా అన్నా,
నాకు అన్నం వదిన పెట్టరారా
అన్నా రామినాయుడా, ఏ కష్టాలు వచ్చినా ఏ బాధలు వచ్చినా చెల్లెలా కాకితో కబరముతే నీ కష్టాలు చూస్తానంటివే అన్నా అన్నా,
నీ కష్టాలు చూస్తానంటివే
నీ కష్టాలు చూస్తా చెల్లెలని మాట ఇచ్చినవే అన్నా.
అన్నయ్యా,
నువ్వు ఏ దారి నుండి వస్తావే అన్నా అన్నా,
నువ్వు ఏ దారి నుండి వస్తావే
నువ్వు ఏ దారి నుండి వస్తావే అన్నా, నీ దారి ఎదురు చూస్తా అన్నా అన్నా అన్నా.
అన్నయ్యా, నీ దారి ఎదురు చూస్తామన్నా
ఓ అవ్వా, నన్ను ఎందుకు అన్నవే అవ్వా నా లక్ష్మీదేవి, నన్నెందుకు అన్నవే అవ్వా, నన్ను కనికాకులా పాలు వేసి అన్నా అవ్వా, నన్ను కనికాకుల పాలు వేసి నువ్వు వెళ్ళిపోతివా అవ్వా, ఒకనాడు బాధ చూడకుండా అన్నా అవ్వా.
అన్నయ్యా, ఎందుకు అన్నవే అవ్వా లక్ష్మి, ఒకరిగా పాలు నా కష్టము చూడకుండమ్మా.
ఏ కష్టాలు వచ్చినా ఏ బాధలు వచ్చినా ఎడ్డివారైనా గుడ్డివారైనా ఎవరి తల్లి వారుకుంటారు, ఎవరి తండ్రి వారుకుంటే కన్న పిల్లలకు కష్టాలు వస్తే విలవిలలాడిపోతారు.
ఆ
అవ్వా లక్ష్మీదేవి, నన్ను కనికాకుల పాలు వేసి నా కష్టాలు చూడకుండా వెళ్ళిపోయినవా ఆ పరమేశ్వర, నా బ్రతుకు ఎంత వేస్తివి తండ్రి అని ఆ యొక్క మా అత్తమ్మ పెడుతున్న ఆ అన్నాన్ని ఆ భోజనాన్ని ఆ మోర పాకలోన ఆ యొక్క చిప్పలలో పెడుతూ ఆ చోట ఉంచి ఇక అన్నసోస వచ్చి ఆ మోర పాకలో పడిపోయినాను.
బావగారైనా రాజ్యం వెళుతున్నాడు ఎవడు? ఈ సన్యాసమ్మ బావ రామనాయుడు. మరి సన్యాసమ్మ మరిది అయిన అప్ప అప్పయ్య నాయుడు అప్పయ్య నాయుడు రామినాయుడు ఆ రాజ్యమును కొనగా శుభ్రంగా వెళుతుంటే మన ఈ ఇద్దరు యారళ్ళు కలిసి ఇద్దరు ఆడబిడ్డలు కలిసి ఆ తల్లికైన దాలమ్మకు బిడ్డలు మన ఎక్కువలు చెప్పి అత్తలైన ఎక్కువలు చెప్పి మసాడు ఏరైతే పని చేయొద్దా అంటే ఏడేడు మేడల్లో ఒక దానిమే ఉంటావా, నీ అన్న పంపించాడు బంగారం అనుకుంటావా, నేను చెప్పిన పని చేయమంటే ఏడు సంవత్సరముల పిల్ల పసిపాపకైనా జాడికెట్టంటే చీపిరి, ఆ చీపిరి పట్టి ఉడుస్తారా? ఎంత సత్యవంతురాలు, భక్తి పరురాలు. తల్లిని తండ్రిని ఆది చేసుకుని అన్నని ఆది చేసుకుని దేవాన దేవతలు ఆది చేస్తే గాలి దేవుడు వచ్చి వాకిలి ముడిచినాడట, ఉన్న దేవుడు వచ్చి వరకు చల్లినాడట.
భూదేవర వచ్చి ముగ్గులు వేసి వెళ్ళినాదట. అలాంటి పనులు చేసే కోడలు చూసిన దానమ్మ గారు పాసిపోయిన భోజనము, ఇగో ఈగల పడ్డ గంజి, దోమల పడ్డ గంజి వనక పోసాదట. ఆ అన్నానికి చూసిన తల్లి ఆగమై బ్రతుకు, నా బ్రతుకు ఆగమైంది. నా భర్త నాకు మనగా మేలుగా చూసి నన్ను ఆనందపడి ఏడంతల మేడలపైన ఉండమో, నేను చదువుకునే బడిలో ఈ బడిలో చదవను, వెళ్ళవత్తుల చిన్న పట్టము కొలువు చెల్లి బలి చెల్లినాది, కాకినాడ కొలువుకు వెళ్ళిపోతున్నాని. కాకినాడ కొలువు లోపల ఆలీసు మోలీసు ఇద్దరే దొరలున్నారు. ఆ దొరల వద్దన సత్యమతుడైన ఆ చెంచన్న గారు చెంచన్న చేసిన పనులు, చెంచన్న చేసిన మాటలకు ఒక్క వంతుకు నూరొంతులు కలిగి ఆలేసు పడిగ పటేలైనా మెచ్చుకొని అతనికి ఒక్క నెలకు మూడు అనగా వరహాల జీతగాడైతే మూడు దోశీల వరహాల జీతగాడైనాడు. ఆ రారాజు ఆ చోట ఉన్నాడు. అమ్మాయి వనగా ఒక దినము కాదు, రెండు దినములు కాదు, పన్నెండు ఏళ్ళు గడిచిపావే. ఏడు సంవత్సరాల అమ్మాయి ఇంటికొచ్చినాక పన్నెండేళ్లు గడిచిపోయినా వారికి పరమన్నం తిట్ట తిట్టలేదు, పరమన్నం పెడతలేరు, అదే పాచిపోయినన్నం పెడుతున్నారు. అలాంటి తులసి తీర్థం తెలుసుకొని నహారహాయనని నమ్ముకుంటున్నది, ఆ భగవంతుని వేడుకుంటున్నదట. అంతలో ఆ మరది మర్ది గారు ఆవుల కాసే మరది అప్పయ్య నాయుడు ఏం చేస్తున్నాడు?
మరి అప్పయ్య నాయుడైనా మరి మా వదిన ఏం చేస్తున్నది?
ఆ
మరి అన్నం లేక సన్యాసమ్మ, మరి నా భార్య మా వదిన సూరమ్మ, మరి మా తల్లి దాలమ్మ వినలేని బాధ పెడుతున్నారు సన్యాసమ్మని.
ఆ అవనయ్యా, ఆ
వాళ్ళు పోలీలు చేసుకున్న రోజు పోయి రొట్టెలు ఇస్తున్నారు, వాళ్ళు పరమాన్నం చేసుకున్న రోజు పాసిపోయిన అన్నం పెడుతున్నారు.
అవనయ్యా, ఆహా,
ఆ అన్నాన్ని తినలేక ఆ పెంకలలో వేసి మోరెపాకలో దాపెట్టి తులసి తీర్థంతో ఆ అమ్మాయి ఆకలి చల్లార్చుకుంటున్నది.
అవును, అవనయ్యా,
ఆయన వచ్చినప్పుడు ఎలా ఉన్నా మా వదిన సన్యాసమ్మ మరి ఆమె రూపే పొడమారిపోయినాది.
ఆ మారిపోయినాదయ్యా,
మరి ఎంటికలు వెంటుకట్టినాయి, సుడిగాడు పత్తె వరాకులేసిన విధమైతున్నది.
ఆ ఆ
అన్నం లేక అల్లడిస్తున్నది సన్యాసమ్మ.
అవునయ్యా,
మరి సన్యాసమ్మ పానం వేటట్టున్నది.
ఆహా,
మరి వాళ్ళు ఎలలేని బాధ పెడుతున్నారని చెంబుతో ఆవు పాలు చెంబెడు పిండుకొని మరి మా వదినమ్మకి ఇస్తానని ఆ చెంబులో పాలు పట్టుకొని ధనాతని ఆ సన్యాసమ్మ వద్దకు రాని వచ్చాను.
ఆ పెట్టుకొని ఆ ఆహా, అవునయ్యా, ఆ
అమ్మా వదినమ్మ, ఇదిగో పాలు తెచ్చాను తల్లి, తీసుకోండి.
తీసుకోండి అమ్మా.
ఆ
ఇక నా బాధలు నా కష్టం చూడలేక ఇక నా మరిది గారు మరి ఆవు పాలు విండుకొని వచ్చినారు.
ఆ ఆ
వద్దద్దు అప్పయ్యా పాలు వద్దు అప్పయ్యా,
వద్దద్దు అప్పయ్యా పాలు వద్దు అప్పయ్యా,
నీ తల్లి చూస్తేను బాధలు వస్తాయి అప్పయ్యా,
నీ తల్లి చూస్తేను బాధలొస్తాయి అప్పయ్యా,
అప్పయ్యా నీ వదినే చూస్తేను బాధలు వస్తాయి అప్పయ్యా,
నీ వదిన చూస్తేను బాధలొస్తాయి అప్పయ్యా.
అప్పయ్యా ఆ పాలే కనుక నేను తాగితే నీ తల్లి నీ భార్య నీ వదిన ఏమంటారు? అయ్యో మేము సావాలని చూస్తే ఈ అప్పయ్య పోయి ఆవు పాలు పిండిగా వచ్చి ఆ యొక్క సన్యాసమ్మ ప్రాణాన్ని బ్రతికించినాడని ఇక నిన్నెంత బాధ పెడతారో.
ఆ అవును. ఆ ఆ
నాయన ఆ పాలు నాకు వద్దు తండ్రి, తీసుకువెళ్ళండి కదా.
అమ్మా నువ్వు ఆకలితో అల్లాడుతున్నావు, ఈ పాలు తాగపోతే నీ ప్రాణం పోతాది.
ఆ పోతుందమ్మా.
నీ ప్రాణం పోయిందనుకో మీ అన్న రామినాయుడు బహుకోపదారమ్మా.
ఆ ఆ
నీ ప్రాణం పోయిందంటే నీ ఏడు అన్నదమ్ములు మా ఊరికి వచ్చిందంటే ఆగ్రహం మంటలు మండుతాయి, మా ప్రాణాలు తీస్తారమ్మా.
ఆ అవునయ్యా.
నీ ప్రాణాన్ని కాపాడుకో తల్లి. ఇదిగో ఈ పాలు ఇస్తున్నారు ఇస్తున్నాను. మా వదిన చూడలేదు, మా తల్లి చూడలేదు, ఈ పాలు తాగండి అమ్మా.
ఎప్పుడు మా మరిది ఆ యొక్క ఆవు పాలు పట్టుకొని వచ్చినాడు. అతన్ని బాధ పెట్టలేక మరి ఆవు పాలు కొన్ని తాగినాను.
ఆ అవునయ్యా.
మరి కళ్ళకు చీకటి వస్తున్నది, అన్న శోష వస్తున్నది.
ఆ
పాలు తాగలేక కొన్ని పాలు మిగిలిచ్చి ఆ పడవయ్య పోతున్నాను.
ఆ
అమ్మా పడబోయకండి పాలని.
ఆ
ఎప్పుడు ఆ సన్యాసమ్మ పడబోసే పాలని నేను ఎప్పుడు తీసుకుంటున్నాను. మా తల్లి చూసి ఏమంటున్నది?
అగ చూసినవా, అగ చూసినవా, అగ చూసినవా, ఎంత మంచిది రావాలనుకున్నా, ఎంత బుద్ధిమంతురాలనుకున్నా నా మేనకోడలు. నా చిన్న కొడుకుని ఆ ఆలాలు పాలు తాగి భాష ఆడుకుంటారు అబో అవో.
అవునయ్యా.
ఈ ఈ పాప ఈ చిత్రం నేనేనాడు చూడలే, ఈ ఘోరం నేనేనాడు చూడలే.
చూడలేదు.
ఇది నా ఇంట్లో మిగలదు, ఇదిగా ఇది నా ఇంట్లో ఉండదు.
ఆ
అవును.
నా కొడుకు నడిపి కొడుకు శంకన్నకు ఉత్తరం రాసి పంపిస్తా.
ఆ
ఆ
ఓ కొడుక శంకన్న,
ఆ
ఆ
నీ భార్య మేనమా బిడ్డ చేసుకుంటే కొడుక నా మాట వినకుంటా నీ తమ్ముణ్ణి అప్పనాయన్ని ఉంచుకున్నది,
అవునయ్యా.
ఆ
పాలు తాగి భాష ఆడుకుంటున్నారు కొడుక, నువ్వు తొందరగా రమ్మని ఉత్తరం రాసి పంపించాను.
ఆ
దైవమా,
ఆ
ఆ తల్లి ఆవేదన ఎటువంటిదంటే
ఆ
సన్యాసమ్మ అత్త పెట్టిన బాధలకు, యారళ్ళు పెట్టిన బాధలకు, ఆ ఆడబిడ్డలు పెట్టిన బాధలకు
అవను
ఆ
ఒట్టి నిందలు ఒడిగట్టి సన్యాసి పైన అపనిందలు మోపినారట.
ఆ
అత్త దానమ్మకు అనే వీళ్ళు పోయి వండగా వెత్తు చెప్పుతుంటే దానమ్మ వారి మాటలు వింటున్నది.
ఆ ఆం
నిజమే, నాకు చూడకో అగ చూడకో, నీ చిన్న కొడుకు వెళ్ళిపోయి ఆ కోడలు వనిగా ఇచ్చిన పాలు తాగుతున్నాడు. ఆ పాలు నీ నడుపు కోడలు తాగుతుంది, నడుపు కోడలు తాగిచ్చిన పాలు నీ చిన్న కొడుకు తాగుతాడు.
ఆం ఆ
ఇది అపకీర్తి కాదా? కాపులు కరుణాలు ఎవరిని చూస్తే ఏమని పనంటారు?
ఆ
నిందల పాలు చేసి బొంద కొడుకుతున్నారు. ఒట్టి మాటలు బట్టి అమ్మాయిని బొందలో వేసి కొడుకుతున్నారే.
ఆం ఆం
అటువంటి మాటలు వనగా విన్న తల్లి కొడుక, నీ భార్య చేసిన మాటలు నువ్వు చూసేవురా, పనులు చూసేవురా కొడుక, నువ్వెక్కడ ఉన్నావు కొడుక చెంచన్న అని ఆ చెంచన్నకెప్పుడు మనగా జాడ పంపినాడు ఉత్తరం రాసి.
ఆ ఆం.
ఆలీసు మోలీసు ఇద్దరే దొరలా సైమములా దొరల వద్దకు రాజు రానొచ్చినాడా చెంచన్న.